మరి ఎట్టరా నాయన, ఎలా బయట పడతావా?
ఏం చేస్తాం ఇక, బీడపడేది లేదు, అప్పులపాలే అప్పులపాలే, బీట పడేది ఏం లేదు అది అంతే.
ఈ ఏడు అప్పు మళ్ళీ అప్పే చేస్తావా? అప్పు అప్పుల పాలు అయ్యేది. మందులు గిట్ట సబ్సిడీలు ఏమి ఇయ్యరా మీకు రైతులకు?
ఆ మందులకు రైతుకు బాగుపడేది మందులు ఇస్తారు ఎవరైనా? ఐదు వేలు ఖర్చు పెట్టి ఏం చేస్తాం, ఏదో పంతని వేసుకున్నాం, రేటు వస్తుంది అనుకున్నాం, రేటు రాలేదు, ఏం చేస్తాం ఇక.
మరి ఎట్ట అనుకొని వేసినరా బిడ్డ నాయన? అయ్యో, అప్పు తెచ్చి పెడతావా? ఇది ఎట్టరా?
అప్పు తెచ్చి పెట్టకపోతే మనకి ఇంట్లో నుంచి ఎంత వస్తాయి, రైతుకు వస్తాయి కుప్పలైనా. వాళ్ళ కాడ పోయినాక వాని పద్ధతి మన కాడ కొనం చూద్దాం.
మీకు ఎంత కొంటారు ఇక్కడ క్వింటల్ ఎంత?
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు కొనం కొంటారు, కొనరు. వాళ్ళ కాడ పోయిన మళ్ళీ ఏసీలో పెట్టుకుని తర్వాత అమ్ముకుంటారు వాళ్ళు. ఇక్కడ మొత్తం ఇబ్బందులు బాగా, ఇంకా నీళ్ళు లేక బాధ అంతా.
మరి ఎట్టరా నాయన ఈ బతుకు ఎట్టలా తీస్తారా ఈ మిరపకాయలు వేసి?
బతుకు ఎన్నాళ్ళైనా రైతుకున్న బతుకు అంతే. అది ఎంత పెట్టినా షాప్ నుంచి ఆడు ఎంత చెప్తే అంత కొనుక్కు రావాల్సిందే.
నమస్తే శంకరి కొడక, ఏం చేస్తున్నావు నాయన?
నమస్తే నమస్తే,
ఇక్కడ రా, నేను r telugu మీ కొమరయ్యని.
చెప్పు నాయన చెప్పు.
ఏం చేస్తున్నావు బిడా? ఏంది ఈ పని?
ఏం ఏం చేస్తాం ఇక, తప్పుతా అది ఇక చేసుకున్నది.
ఎన్ని ఎకరాలు వేసినావురా మిరప చేను?
మూడు ఎకరాలు వేసిన, ఏం చేస్తాం, మొత్తం గిట్టుబాటు రేట్ లేక మొత్తం పండగ ఆగం ఆగం అయిపోతుంది చేను మొత్తం.
అయ్యో కొడుకా, ఏం చెరలు వచ్చినాయి ఏం బిడ్డ నీకు? ఎందుకురా బాగానే పనినట్టుంది కదరా.
బాగానే పైన ఏం పైన ఎకరానికి ఐదు పది క్వింటాలు పంతే ఏమొస్తాయి? ఎలా పది క్వింటాలు పైన ఏమొస్తాయి?
ఎకరానికి ఓ నాయన ఎంత పెట్టుబడి పెట్టినావు?
రెండు లక్షల యాభై వేలు పెట్టిన ఎకరానికి.
ఎకరానికి రెండు లక్షల యాభై వేలు పెట్టినావు, పది క్వింటాలు వండలే.
ఎకరానికి.
అయ్యో నాయన, పెట్టుబడి ఎక్కువైంది, పంట తక్కువైంది కదరా.
ఏం చేస్తాం మరి, రేట్ లేదు.
ఎట్ట కొడక ఏం చేద్దాంరా మరి?
ఏం చేస్తాం, ఓ మందులు కొట్టని తీసుకొని వారం వారం మూడు రోజులకు నాలుగు రోజులు కొడుతూనే ఉండాలి అది.
ఎన్ని మందులకు వచ్చాంరా దీనికి?
ఏం చేస్తాం ఇక అది.
అంతేనా?
పదివేలు మందు పదివేలు మందులు
ఎంత ఉంటుంది మందుకు?
పదిహేను వేలు పదిహేను వేలు అయితే నీకు వచ్చే దాని డోసులు బట్టి ఉంటాయి, దాన్ని దాన్ని రోగం బట్టి కొట్టేదానికి ఉంటాయి, ఎన్ని ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు.
అన్ని పైసలు అవుతాయా? ఎంతమంది కూలీలు పెడతావు రోజు?
రోజుకు వచ్చేసి ఒక పదిహేను ఇరవై మంది పడతారు అట్లా. ఇంకా ఒక కాపు తెంపాలంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది పడతారు.
మూడు వందల మంది.
మరి మూడు ఎకరాలు
ఎన్ని ఎకరాలు వేసినావు బిడ్డ? ఎంత మందులు ఎన్ని పెట్టినావు దానికి ఇప్పటికి?
మందుల మూడు ఎకరాలకు పెట్టుబడి ఇంక నీళ్ళ మందులు అయితే రెండు మూడు లక్షలు వస్తుంది, మూడు లక్షలే వస్తుంది అది.
మూడు ఎకరాలకి మూడు లక్షలు.
రేట్ లేదు, ఏం చేస్తాం ఇక.
రేటు లేక దిగులు.
పోయినా పోయినా
ఏమంటావు పెద్ద మనిషి?
రేటు ఉంటే కలిసి వచ్చు, రేటు డౌన్ అయిపోవడం వల్ల.
ఎందుకని రేటు మరి నిరుడు బాగానే ఉంది ఏడు.
నిరుడు బాగానే ఉంది, ఏడు అమ్ముతలేదు, మరి ఏం చేస్తాం ఇక. మార్కెట్ తీసుకుపోతే లేవంటారు, రేట్ లేదంటారు. ఏం చేస్తాం దానికి ఇంకా
దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉంది, అది ఫుల్ ఇబ్బంది.
మరి మీకు ఈ మందులు గిట్ట సబ్సిడీలు ఏమి ఇయ్యరా మీకు రైతులకు?
ఆ మందులకు రైతుకు బాగుపడేది మందులు ఇస్తారు ఎవరైనా? ఆ ఇసుడు ఏముండవు అవన్నీ అట్లా ఇస్తే ఇయర్లే.
అంతేనా? అయ్యో, మరి ఎట్టరా నాయన, ఎలా బయట పడతావా?
మనం ఏం చేస్తాం ఇక, బీడపడేది లేదు, అప్పులపాలే అప్పుల పాల బయట పడేది ఏం లేదు అది.
ఈ ఏడు అప్పు మళ్ళీ అప్పే చేస్తావా? అప్పు అప్పుల పాలు అయ్యేదే.
అంతే ఖచ్చితంగా.
అయ్యో నాయన, ఈ రైతు అప్పుల పాలు అయ్యేదే ఉంది. ఇక ఈ మిరప చేను వేస్తే కూలి వాళ్ళకు మందులకే సరిపోతుందంట.
పోయినసారి రేటు అమ్మిందని వేస్తే ఈ రేటు అమ్ముతలేవు అవి. ఏం చేస్తాయి ఇక, వెయ్యిలు వేలు ఖర్చు పెట్టి అమ్ముతాయి.
మరి ఎట్ట అనుకొని వేసినావు ఆ బిడ్డ నాయన?
ఏం చేస్తాం, ఏదో పంట వేసుకున్నాం, రేటు వస్తుంది అనుకున్నాం, రేటు రాలేదు. ఏం చేస్తాం ఇక,
అయ్యో మరి ఎట్టరా నాయన ఇప్పుడు మరి నువ్వు ఏడ అప్పు తెచ్చి పెడతావా ఇటు ఎట్టరా?
ఏం చేసేది లేదు. అప్పు తెచ్చి పెట్టకపోతే మనకి ఇంట్లో నుంచి అంచి వస్తాయి, రైతుకు వస్తాయి కుప్పలైనా? రైతుకి ఏమైనా వెళ్తాయా?
మరి అమ్మితోళ్ళకి బాగానే అమ్ముతుర్రు కదా రేటు ఊటగా.
ఎవరైతే ఏదో కొన్ని కొన్ని రకాల కాయలు ఉంటాయి, ఆయిల్ రేట్లు కూడా ఏం లేదు ఈడంతగానో రేటు. ఏదో ఒక కొన్ని రకాలకు ఉంటాయి, కొన్నిటికి ఏముండవు అవి.
బయట కారం అంగట్లో కొంటే బాగానే రేట్లు ఉన్నాయి మరి.
అవి మరి అది ఇప్పుడు గవర్నమెంట్ పోయిన తర్వాత మనం కొంటే అట్నే అయితే ఏదైనా
ఆడ ఐదు వందలు ఎనిమిది వందలు కిలో అమ్ముతుర్రు మార్కెట్లో.
వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు వాళ్ళ కాడ పోయినాక వాని పద్ధతి మన కాడ కొనం చూద్దాం.
మీకు ఎంత కొంటారు ఇక్కడ క్వింటల్ ఎంత?
ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు కొనం కొంటారు, కొనరు. వాళ్ళ కాడ పోయిన తర్వాత మళ్ళీ ఏసీలో పెట్టుకుని తర్వాత అమ్ముకుంటారు వాళ్ళు. బేరగాలు బేరగాలు రేటా పద్నాలుగు వేలు అడుగుతారు ఇప్పుడు.
ఇప్పుడు ఈడ ఎంత అడుగుతుర్రు రేటు? పద్నాలుగు వేలు. మీకు ఎంత ఇస్తే గిట్టుబాటు అవుతుంది?
నాకా ఇక ఇరవై రెండు వేలు ఇరవై వేలు అయితే గిట్టుబాటు అయింది.
క్వింటల్ ఇరవై రెండు వేలు అయితే మీకు గిట్టుబాటు అవుతుంది.
ఇరవై ఐదు
మీ మందులు కొట్టే కూలి వాళ్ళు పోను, మీకు ఏమైనా కష్టం ఇష్ట
అది అన్నీ పోను, మా కష్టం కూడా రాదు అంతకైనా, అది మిగిలేదు అది.
ఆడి ఆడికి వెళ్తుందేమో, ఆడి ఆడికి వెళ్తుంది.
అయితే చాలా
ఇరవై పెడితే.
ఏం లేదు ఏం లేదు వెళ్ళదు.
ఈ మిరప రైతులకు కూడా చాలా గోసలే ఉన్నాయి. మిరప రైతులకు ఏం మిలిగేది ఏం లేదు.
గోసలేక ఏం చేసింది ఏడు మొత్తం ఇబ్బందులు ఉంది బాగా. ఇంకా నీళ్ళు లేక బాధ అంతా, నీళ్ళు టైట్ అయిపోయింది, నీళ్ళు లేవు, బావి కొడతలేదు, ఏం చేస్తాం ఎంత.
నీళ్ళు లేవా? అయ్యి బావులు ఎండిపోతున్నాయి, ఎండాకాలం వచ్చింది. మరి ఎట్టరా నాయన ఈ బతుకు ఎట్టలా తీస్తారా ఈ మిరపకాయలు వేసి?
ఈ బతుకు ఎన్నాళ్ళైనా రైతుకున్న బతుకు అంతే. అది
మరి నీకు నష్టమే కానీ లాభమే లేదు మిరప చేను వేసి.
నష్టం, లాభం లేదు, నష్టం నా కష్టమే నాకు లేదు. ఇంకా మీద పడుతున్నాయి రెండు లక్షలు, రెండు మూడు లక్షలు మీద పడుతున్నాయి, మీద పడుతుంది అప్పు పడేదే మిగిలేదు, నా కష్టమే పోతుంది అంతా.
రెండు మూడు లక్షల మీద అప్పు పడేదే కానీ నీకు మిలిగేది ఏమీ లేదు. ఎందుకు వేస్తారా భగవంతుడా అనిపిస్తుంది.
ఇప్పుడు అనుకుంటున్నది, అప్పుడు అనుకుంటే అయిపోదు.
రైతుకు ఒక లబ్ధి ఒక ఎంతో అంత మిలిగితే ఏమైనా బాగా కన్న కష్టం చేసి ఇక్కడ పండుకొని కావళ్ళు కొట్టి బొవ్వళ్ళు కొట్టి కరెంటు సాల్జాలం కరెంటు సాల్జాలం నీళ్ళకు ఈ రైతు మిరపరే ఈ ఏడు మాత్రం మిరపచేను రైతులకు చాలా లాసే ఉంది, చాలా ఇబ్బంది పడుతారు.
ఇగో మొత్తం ముడతొచ్చి చూడరా, మొత్తం ముడతొచ్చి అన్ని మందులు కొట్టిన అంతే
ముడతొచ్చి రోగాలు వచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతారు. గిట్టుబాటు ధర లేదంటారు మీరు.
లేదు.
మరి మీకు ఈ గిట్టుబాటు ధర ప్రభుత్వం కానీ మీరు ఎంత ఎంత ఇస్తే బాగుంటుంది అనుకుంటారు మీకు అప్పులు తీరాలంటే?
ఇరవై ఐదు వేలు అయితే గిట్టుబాటు అయింది.
ఇరవై ఐదు వేలు ఇస్తే క్వింటాలకి ఈ మిరపచేను రైతులకు గిట్టుబాటు అవుతుందని వాళ్ళు అనుకుంటారు.
ఏం చేయాలి
కూలీలకు నీళ్లకు అంత చాలా తిప్పలు అవుతుంది.
అంతే.
ఏడు మెలగవు, ఆ మందులకే తెచ్చి వడ్డీలకు తెచ్చి పెట్టాము. ఆ రైతు ఆ మిరపచేను రైతు అల్లాడిపోతుంది.
గవర్నమెంట్ మందులకి ఎంత పెట్టి ఎంత పెట్టినా షాప్ నుంచి ఆడు ఎంత చెప్తే అది కొనుక్కు రావాల్సింది.
సరే కొడుక శంకరయ్య, మరి భద్రం నాయన, ఎట్లా అట్ట ఏం చేస్తాం ఇంకా ముందుకే వేయకు మిరపచేను వేయకు ఇక.
సరే ఏం చేస్తాం ఇక, ముందుకేస్తాం ఇక, ఈడ బుద్ధి వచ్చే మొత్తం ఇంకేం వేస్తాం.
ఇగో ఈ మిరపచేలు వేసిన రైతుల గోస ఇట్లా ఉంది. మందులు చూస్తేనేమో ఆడ మందుల రేట్లు ఆడ ఉన్నాయి, కూలీల రేట్లేమో ఆడ ఉన్నాయి, రైతు ఏమో ఈడ ఉండి అడక తినే పరిస్థితి వచ్చింది. రైతు వ్యవసాయం చేసుకొని కావాళ్ళు బండి కన్న శరలు తీసి మందులు కొట్టి మాకులు కొట్టి కూలీలు పెడితే ఈ మిరపచేల రైతుల పరిస్థితి చాలా గోస తీర్తలేదు.
అంతే.
ఆ గోస ఆ చేను చూస్తే ఏమన్నా చక్కదనం లేదు.
చూడరా సార్, అక్కడ చూడండి సార్ జరా
ఆ రైతు ఎందుకు వేస్తారా భగవంతుడా అని అనుకుంటుండు.
కొట్టి కొట్టి
మరి ఆ రైతుల గోస ఇట్లా ఉంది. మరి గవర్నమెంట్ అన్నా ఏమన్నా వాళ్ళకు కొద్దిగా గిట్టుబాటు ధర ఇస్తే బాగుంటుంది.